అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి అర్ధనగ్న బాబాకి
జై. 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 జై.
బాబా, మిమ్మల్ని అందరూ అర్ధనగ్న బాబా అర్ధనగ్న బాబా అంటారు కదా బాబా, అందులో దాగున్న చిదంబర రహస్యం ఏదో సెలవేయండి బాబా.
దాంట్లో చిదంబర రహస్యం ఏముంది నాయన? నీలాగా నాకు ముందు ఒక శిష్యుడు ఉండేవాడు. గ్రహాచారం ప్లే గ్రౌండ్ పై మారితే ఖుదా క్యా కరే అన్నట్టు వాడు శోధన పరిశోధన చేసి ఒక్కరోజు అర్ధరాత్రి నా పంచ లాక్కొని వెళ్ళిపోయాడన. అప్పటి నుంచి వాడికి సుడి తిరిగిపోయింది, కోటీశ్వరుడైపోయాడు. అదే బ్రహ్మరహస్యం నాయన.
స్వామి, మరి నాకు కూడా ఆశీర్వాదం ఇవ్వండి స్వామి.
నీకు కూడా కావాలేనా? సరే నాయన.
అబ్బో అబ్బో స్వామి, అర్ధనగ్న బాబాకి, అర్ధనగ్న బాబాకి, అర్ధనగ్న బాబాకి.
రాలపు.
బాబా నన్ను లపూటగా ఆశీర్వదించారు బాబా, అంటే నన్ను ఆశీర్వదించినట్టే.
అప్పుడే ఏమైంది నాయన?
ఆ స్వామి,
ముందుంది అసలు దర్శనం.
అవునా? అయ్యో బాబా బాబా బాబా.
అర్థమైంది నాయన నీ సమస్య. ఒక అన్న, ఒక వదిన, ఒక తమ్ముడు.
అన్న అరిటాకు, తమ్ముడు తమలపాకు, వదిన ఒక్క స్వామి, ఇంకేం చెప్పను, అంతా మీకు తెలుసు. అర్ధనగ్న స్వామి, నా సమస్య.
నేను ఓపెన్ చేయనా, నువ్వు ఓపెన్ చేస్తావా?
లేదు స్వామి, నేనే ఓపెన్ చేస్తాను.
సరే నాయనా, మరి కానీ
నేనే చెప్తా స్వామి, నేనే చెప్తా, ఆగండి. అన్న, వదిన, తమ్ముడు కలిసి నాకు ఒక అమ్మాయి నుంచి పెళ్లి చేశారు. ఫస్ట్ నైట్ ఆహా ఎంత మధురంగా ఉంది. రెండో రోజు స్వామి, అయ్యో ఏం చెప్పను.
నీ అంతర్మథనం నాకు అర్థమైంది నాన్న.
అలాగే పడిపోయినాడు.
ఆ లపుట్ని వదిలే నాయనా, నీ సంగతి చెప్పు.
స్వామి, మగాడన్నాక ఎన్ని అలవాట్లు, ఎన్నెన్ని సమస్యలు ఉంటాయో మీకు తెలియనివా స్వామి?
You mean smoking, drinking, cards?
It's common yeah.
కామనే స్వామి, అవన్నీ నాకుంటే పర్వాలేదు, కానీ దానికి ఉన్నాయి స్వామి.
ఏడవకు నాయన, ఏడవకు. గుదిబండను కట్టుకున్నావు కానీ మోయక తప్పదు.
అవును స్వామి.
అయినా నాయన, ఇక్కడ నుంచి నీకు పదకొండు రోజులే నాయన ఈ బాధలేని.
స్వామి అంతేనా స్వామి?
అన్నీ పోతాయి.
అన్నీ పోతాయా? అబ్బో స్వామి, అయితే నన్ను ఆశీర్వదించండి స్వామి.
సరే తీసుకో. వీడు తట్టుకోలేకపోయాడు, ఈల పోటు పోయాడు.